ముందే చెప్తున్నాను, నేను ఇది నెగిటివ్ కమెంట్ లాగా ఫీల్ అయ్యి రిప్లై ఇవ్వట్లేదు. మార్నింగ్ పోస్ట్ చేసిన వీడియోలో నా మెడలో చైన్ కొంచెం వెనక్కి వెళ్ళుండింది. పర్టికులర్ గా చూస్తేనే కనిపిస్తది, లేదంటే కనిపించట్లేదు. ఒక్కరిద్దరు మీరు చైన్ వేసుకోలేదేంటి, స్టైల్ ఎక్కువైపోయింది అన్నట్టుగా కమెంట్ చేశారు. నాకు కమెంట్స్ వస్తుంటాయి ఏంటంటే, మీరు చూడడానికి కొంచెం బానే ఉంటారు కానీ మీ డ్రెస్సింగ్ స్టైల్ మరీ ఏజ్డ్ పీపుల్ లా ఉంటది, ప్రతి దాని మీద చున్నీ వేసుకుంటారు, కొంచెం స్టైల్ గా ఉన్న డ్రెస్సులు వేసుకున్నప్పుడు కూడా 3-4 బొట్లు పెట్టుకుంటారు, ఇలా కమెంట్స్ వస్తుంటాయి. చూడడానికి మీరైనా ఇబ్బందిగా ఫీల్ అవుతారో లేదో నాకు తెలియదు కానీ వీడియోలో కనిపించేటప్పుడు చున్నీ లేకుండా, నుదుటిన బొట్టు లేకుండా, మెడలో తాళి లేకుండా కనిపించడం నాకు ఇబ్బందిగా ఉంటది. ఏదన్నా 1-2 మూమెంట్స్ తప్పదు క్యాప్చర్ చేయాలన్నప్పుడు ఎప్పుడన్నా ఒకటి అరసారి కనిపించుంటాను. ఆ ఒకటి అరసారి కూడా ఆ వీడియోస్ చూసుకున్నప్పుడు నాకు నాకే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తది. నా వీడియోస్ మీరు ఫస్ట్ నుంచి గమనించండి, అంతలా నేను బీభత్సంగా మారిపోయింది ఏం లేదు. అర్థం చేసుకోకపోయినా పర్లేదు కానీ అపార్థం చేసుకోకండి. ఫస్ట్ టైం ఇంట్లో కాజు చిక్కీ చేశాను, సూపర్ అంటే సూపర్ వచ్చింది.